Hi to all, I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్, లవర్స్కి, ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ పైన అసహ్యం చూపిస్తూ ఉండే పర్సను మీ గురించి ఎందుకు ఆలోచిస్తున్నారు, కారణాలేమిటి, ఈ వ్యక్తి మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు, కోపంతోనా ప్రేమతోనా చూద్దామండి. కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీస్తున్నానండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. King of Swords, King of Swords, Six of Swords, the Hierophant, Temperance, Ace of Wands, King of Cups, the Chariot, Four of చేసే సారీ అండి, Five of Cups, the Empress, Two of Swords energy వచ్చింది. వీటికి క్లారిఫికేషన్ కార్డ్స్ కూడా తీద్దామండి. 10 కార్డ్స్కి 10 కూడా తీద్దాము. Shiv shadow love oracle cards అండి. వీటిని కూడా 10 అయితే తీద్దాం. ఫస్ట్దేమో డైమండింగ్, డ్రీమ్ వరల్డ్. ప్రతి కార్డుకు క్లారిఫికేషన్ కార్డు అయితే తీస్తున్నానండి. 10 కార్డ్స్ అయితే.
ఫస్ట్ దానికేమో మీ పర్సన్ అయితే ఎలా ఫీల్ అవుతూ ఉండేవారంటే చాలా కోపంగా, మిమ్మల్ని చూస్తేనే ఎట్లా అంటే ఒక హేట్ తోటి ఉండేవాళ్ళు. తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి తను వెళ్ళారు కాబట్టి తనకి చాలా కోపంగా మీరు నచ్చకుండా ఉండేవారండి. వారు తనకి చాలా ఆఫర్స్ అనేది చేసేవాళ్ళు కాబట్టి మీ యొక్క పర్సన్కి మీరైతే అంతగా నచ్చే వాళ్ళైతే కాదు. దానివల్ల ఆ పర్సన్కి ఎలా అంటే వారు అన్ని విధాలుగా తనను ఆకర్షించిల్లన్నమాట. వాళ్ళిద్దరి మధ్యలో ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఉంది. ఉండడం వల్ల మీతోటి ఉంటే ఎలాంటి బెనిఫిట్స్ కానీ ఏది కూడా ఉండదని తన యొక్క ఫీలింగ్ అండి. తను ఎప్పుడు కూడా ఆ ఎక్స్పెక్టేషన్ అనేది హై రేంజ్లో పెట్టుకున్నారు. మీరేమో లోగా కనిపించడం అనేది జరిగింది. తను ఎక్స్పెక్ట్ చేసిన ఏవేవైతే క్వాలిటీస్ కోరుకున్నారో అవి మీలో తనకి కనిపించలేదు. ఉండడము ఉన్నారు బంధం పరంగానైనా లవ్ పరంగానైనా, బట్ తను ఇమాజిన్ చేసుకున్న టార్గెట్ని మీరైతే రీచ్ కాలేదు. దానివల్ల ఆ పర్సన్ మీకు తెలియకుండానే మరి ఎందుకు మాతోటి బంధంలోకి వచ్చారు అని కూడా మీరు అనుకోవచ్చు. కానీ అది మ్యారేజ్ బంధం అయి తన చుట్టూతల ఉన్న వాళ్ళు నువ్వు మ్యారేజ్ చేసుకో, నీకు ఇంకో ఆప్షన్ లేదు, ఈ పర్సన్ కాకుంటే ఇంకొక పర్సన్ రావాలి కదా మీ లైఫ్లోకి అని అంటే తను మీ లైఫ్లోకి రావడం అయితే జరిగింది. బట్ మీరు తనతోటి ఆ స్టార్టింగ్లో లివింగ్లో ఉన్నప్పుడు బంధం పరంగా వెళ్ళిన వారైనా కూడా మీ యొక్క బ్యూటీకి తనైతే ఫిదా అయ్యారండి. ఎంప్రెస్ వచ్చింది. మీ యొక్క చైల్డిష్ మెంటాలిటీకి, మీ అందానికి, మీ ఇన్నోసెన్సీకి, మీ మదర్లీ నేచర్కి వారైతే ఫిదా కావడం అయితే జరిగింది. అది పోను పోను తన చుట్టూతల ఉన్న వాళ్ళు ఆ పర్సన్ మీ చుట్టూతల ఎక్కువ తిరుగుతూ ఉండడము, మీ పైన ఎక్కువ ఫోకస్ పెట్టడం, అది తను మీ లైఫ్లోకి ఎవరు రావడానికి ఎవరైతే కారణమయ్యారో మళ్ళీ ఆ పీపులే ఎప్పుడు ఆ పర్సన్ తోటి స్పెండ్ చేస్తావా, ఇంకొకటి ఏది లేదా నీకు, కెరీరు అది ఇది అని చెప్పడము అనడం, తనని అబ్యూజ్ మాటలు అనడం వల్ల తను ఏం చేశాడనంటే కెరీర్ కోసమని వీళ్ళతోటి వాళ్ళతోటి లేని లేని సోది ముచ్చట్లకు పోవడం, ఆ ముచ్చట్ల పరంగా ఈ థర్డ్ పార్టీస్ని చూజ్ చేసుకోవడం అయితే జరిగింది. అక్కడ తగిలారన్నమాట మీ యొక్క పర్సన్కి థర్డ్ పార్టీ. తను తగిలిన వెంటనే తన తోటి ఎలా అంటే చాలా ఇమాజిన్ చేసుకున్నారు, గొప్ప లైఫ్ ఉంటుంది, చాలా హ్యాపీగా ఉంటుంది, వీళ్ళు చాలా కెరీర్ పైన ఆప్షన్స్ అనేటివి చూపిస్తున్నారు, మా పర్సన్ తోటి ఉంటే నాకైతే రిచ్ లైఫ్ అనేది ఉండదు అని తను ఫీల్ అవ్వడము, తను ఫీల్ అవుతూ మిమ్మల్ని బాధ పెట్టి మీతోటి తను కలలుగన్న లోకం కోసం మీకు బాధ అనేది మిగిల్చి వారు మీ నుండి మూవ్ ఆన్ అయితే వెళ్ళిపోయారండి. మీతోటి లివింగ్లోనే ఉంటూనే మిమ్మల్ని మోసం చేస్తూ, మిమ్మల్ని బాధకైతే గురి చేస్తూ, మీతోటి వండుకుంటూనే తన డ్రీమ్ వరల్డ్లో మిమ్మల్ని బాధకు గురి చేసి వెళ్ళిపోవడం, మీరు వెళ్ళిపోయేలాగా చేశారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు తను ఎలా కోరుకుంటూ ఉన్నాడంటే దేవుడి దగ్గర చెప్పుకుంటూ ఉన్నారనమాట, నేను ఎలాగైనా మళ్ళీ నా పర్సన్ని రీచ్ కావాలి. మరి ఇప్పుడు వెళ్ళిపోయిన ఆ పర్సన్కి మళ్ళీ మీ పైన ఎందుకు ప్రేమ అనేది కలుగుతుందని మళ్ళీ కూడా మీరు అనుకోవచ్చండి. కానీ తనకు మీ ఇప్పుడు ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో మేబీ మీరు తను ఇద్దరు కూడా ఎవరి దగ్గర వాళ్ళు వండుకుంటూ మీరిద్దరు డివైడ్ అయిపోయి కూడా ఎంత పీరియడ్ అంటే 2.5 ఇయర్స్ అయితే అవుతుందండి. ఇంత పీరియడ్లో తనకి కొంచెం జ్ఞానోదయం, మీ యొక్క మీరు లేకపోవడం వల్ల మీరు బెటరా, థర్డ్ పార్టీ బెటరా, ఎవరు ఎలాంటి వారు, ఎవరి యొక్క నేచర్ ఎలాంటిది, ఎవరు మంచి వాళ్ళు, ఎవరు చెడ్డవాళ్ళు, అయిన వారెవరు, కాని వారెవరు అని కొంత అయితే తెలుసుకున్నారు. దానివల్ల కూడా తను మళ్ళీ మిమ్మల్ని అయితే కోరుకుంటూ ఉన్నారు. మీ యొక్క పర్సన్ అయితే మీకైతే తనతోటి ఉన్నప్పుడు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వలేదు, మిమ్మల్ని ఎలోన్గా ఉంచడం అయితే జరిగింది. ఇప్పుడు తను ఎలోన్గా ఉంటూ ఉన్నారు. మీరు ఇప్పుడు తనతోటి రీయూనియన్ కాగానే మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది నేను ఇస్తాను, నన్ను ట్రస్ట్ చేయి, నన్ను నమ్ము, నన్ను బిలీవ్ చేయి అని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నేను చాలా ఒంటరిగా గడుపుతూ ఉన్నాను, నేను ఎవరిని కూడా నమ్మడం లేదు, నాకు నువ్వే ఇంపార్టెంట్, ఇప్పుడు ఎవ్వరు కూడా నాకు ఇంపార్టెంట్ కాదు అని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నాకు కొన్ని సిచ్యువేషన్స్ వల్ల నిన్ను నేను మిస్ చేసుకున్నాను, బట్ స్టిల్ ఇప్పుడు నువ్వు నాకు కావాలి అని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. అంటూ ఉన్నారు. నీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది నేను ఇస్తాను, నువ్వు నన్ను బిలీవ్ చేయి, నిన్ను నేను సాధిస్తాను, నిన్ను నేను ఎలాగైనా అచీవ్ చేస్తాను, నీతోటి రీయూనియన్ కావాలి నాది, నువ్వు మామూలు ప్రేమ అనుకున్నా పర్వాలేదు, లేదా ఒక ఇంటిమసీ రిలేషన్ కోరుకుంటున్నావు అనుకున్నా పర్వాలేదు, నీ పైన నేనైతే లేదంటే ఒక పొజెసివ్నెస్ ఉందనుకున్నా పర్వాలేదు, జెలసీ ఉందనుకున్నా పర్వాలేదు, ఏదనుకున్నా పర్వాలేదు, బట్ నాకు మాత్రం నువ్వు కావాలి, నువ్వు నా లైఫ్లోకి ఎలాగైనా రావాలి అని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. తన చుట్టూతల సో మెనీ పీపుల్ ఉన్నా కానీ నాకు వాళ్ళు ఎవ్వరు కూడా నచ్చడం లేదు, వారు నాకు ఎమోషన్స్ అనేటివి ఏదో అందించినలాగా ఉంటూ ఉన్నారు, టచ్ మీ not లాగా, బట్ నాకు మాత్రం వాళ్ళు ఎవ్వరు వద్దు, నాకు నువ్వే కావాలి అని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మీతోటి రీయూనియన్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు, మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. చాలా వైల్డ్ ప్రేమ అనేది ఉందండి మీ పైన, రాక్షస ప్రేమ అనేది చూపిస్తూ ఉన్నారు. నేను కంట్రోలింగ్ అనేది చేసుకోలేకపోతున్నాను నా ఎమోషన్స్ని అని వారైతే అంటూ ఉన్నారు. కానీ నువ్వు నన్ను నమ్మట్లేదు. నేను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళింది మాట నిజమే, నిన్ను నేను హరాస్మెంట్ చేసిన మాట నిజమే, గొడవ పెట్టిన మాట నిజమే, నిన్ను అబ్యూజ్ మాటలు అన్నది నిజమే, నిందించిన మాట నిజమే, ఇప్పుడు మళ్ళీ కోరుకుంటున్న మాట కూడా నిజమే అని వారైతే అంటూ ఉన్నారు. నువ్వు నాకు ఎందుకు హేళనగా కనిపించావంటే నాకు నీకంటే థర్డ్ పార్టీలో బెటర్ క్వాలిటీస్ అనేటివి కనబడ్డాయి కాబట్టి నేను ఆ యొక్క కార్మిక్ రిలేషన్లోకి వెళ్ళడం అనేది జరిగింది. కానీ మన ఇద్దరిది సోల్ బంధం అని నేను ఇప్పుడు ఫీల్ అవుతున్నాను. నేను ఎప్పుడు నీతోటి డైలీ నేను మాట్లాడుకుంటూనే ఉంటాను. పడుకునే ముందు, ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత నీ యొక్క పిక్స్ అనేది చూస్తూనే ఉంటాను. నిన్ను నేను స్టాక్ కూడా చేస్తున్నాను. బట్ నువ్వు నన్ను పట్టించుకోవడం లేదు. నీ లైఫ్లో నువ్వు అంటే మీరు ఒకవేళ సింగిల్ పేరెంట్ అయినా లేదంటే తనకి మీకు ఇప్పుడు ఈ 2.5 ఇయర్స్లో ఎలా ఇంత బ్రేక్ పీరియడ్ వచ్చినా కానీ మీరు కొద్ది రోజులు చాలా అంటే మీరు ఒక 2 ఇయర్స్ వరకు టోటల్గా బాధపడడం అనేది జరిగిందండి. విపరీతంగా బాధపడ్డారు. మీ బాధ ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక తన సిచ్యువేషన్ గురించి ఎవరికి ఎక్స్ప్లెనేషన్ చేసినా ఎవరు వినరు. అంటే అందరూ కూడా మిమ్మల్ని ఎప్పుడు గొడవలేనా అనడము, లేదంటే అతను లేదా ఆమె అలా ఉన్నప్పుడు మీరు ఇంకొక డైరెక్షను చూజ్ చేసుకోవచ్చు కదా, మీరు కూడా ఏదైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళొచ్చు కదా అనేలాగా కూడా మీకు అడ్వైజ్ ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. మీ ఈ పీరియడ్లో మీ యొక్క పర్సన్ అయితే మీకు మేబీ మీరు 30 to 45 మధ్యలో ఉండినట్లయితే మీకు ఈ జీవితాన్ని 100 ఇయర్స్ లైఫ్ అనేది చూపెట్టారన్నమాట. ఈ బ్రేక్ పీరియడ్లో చూపెట్టేసి వారి లైఫ్ వారు చూజ్ చేసుకున్నారు. మీరు ఏమైపోతారు, మరి నేను బంధం పరం చెప్పుకొని నేను ఈ పర్సన్ని నా లైఫ్లోకి ఇన్వైట్ చేశాను, నేను ఆ పర్సన్ని అన్ని లాక్కున్నాను, నాకు లోపల ప్రేమ ఉంది, బయటికి నేను ఎక్స్ప్రెస్ చేస్తలేను, నేను అదర్ పర్సన్ని చూజ్ చేసుకున్నాను, నేను ఇంకా పైగా తన పైననే నిందలు వేశాను, అవమానించాను, అసహ్యించుకున్నాను, ప్రతి క్షణం నేను తనకి టార్చర్ చేసి చూపెట్టాను, కొట్టడం తిట్టడం చాలా హోమ్ టార్చర్ చేసి చూపెట్టాను. బట్ ఇప్పుడు నా పర్సన్ మళ్ళీ నాకు కావాలని అనిపిస్తుంది. నాకు ఇప్పుడు కావాలనిపిస్తున్నది కూడా నిజమే. ఇది నాకు కోపంతో కాదు, ప్రేమతోటే కావాలి అని ఉంది. ఎందుకు అనంటే తన గురించి ఇతరులు నాకు చాలా రకాలుగా చెప్తూ ఉన్నారు. తను అంటే మీరు ఏదైనా వర్క్ చేసినా కానీ మీరు చాలా బ్రైట్గా ఉండుంటారని, మీరు ఇక తనని మీ యొక్క పర్సన్ని మర్చిపోయారని, మీ లైఫ్లో మీరు ఉంటున్నారని, మీరు చాలా ఎంజాయ్ చేస్తూ ఉన్నారని, మీ కొలీగ్స్ తోటి చాలా హ్యాపీగా ఉంటున్నారని మీ యొక్క పర్సన్కి అయితే ఆ మెసేజెస్ పోవడం అయితే జరిగింది. మీరు హెల్త్ పరంగా కూడా చాలా ఫిట్నెస్గా ఉండి ఉంటారు. మేబీ ఇప్పుడు తన దగ్గర ఉన్నదానికంటే అదంతా కూడా తనకి తెలియడము, మీ మైండ్ సెట్ మీరు ఇప్పుడు ఎలా ఉన్నారంటే మీరు గతంలో ఎలా ఉండేవారంటే చైల్డ్ మెంటాలిటీ తోటి అమ్మ ప్రేమతోటి ఉండేవారు. కానీ ఇప్పుడు మీరు అలా ఉండడం లేదు. మీరు ఎలా ఉంటున్నారంటే చాలా ప్రాక్టికల్గా ఉంటున్నారు. అదంతా కూడా మీ యొక్క పర్సన్కి తెలవడం, మీరు చాలా ప్రాక్టికల్గా మారిపోయారు. అంటే ఇప్పుడు తను ఏమనుకున్నారంటే మిమ్మల్ని ఒక నిశస్తుల్ని చేసేస్తే మీరు తన పైన గొడవకి రారు, తను చెప్పినలాగా తన కాళ్ళ దగ్గర పడి ఉంటారని తను భావించారనమాట. అలా చేసేస్తే తనకు మీ నుంచి ఎలాంటి అంటే ఎదురు దెబ్బలు అనేటివి తగలకుండా ఉంటాయి. అంటే మీరు కోర్టు పరంగా వెళ్ళినా దేని పరంగా వెళ్ళినా కూడా తన చుట్టూతా అలా తను పెట్టిన ఆప్షన్స్కి మీరు లోబడి ఉండాలి. లేదంటే ఆ పర్సన్ మిమ్మల్ని బెదిరించుకుంటూ ఉంటారనమాట. అలా చేయడం అయితే జరిగింది మీ యొక్క పర్సన్. బట్ ఇప్పుడు మీరు ఎలా ఉంటున్నారంటే మీ లైఫ్ని మీ కంట్రోల్లోకి తీసుకొని మీరు చాలా ప్రాక్టికల్గా మారిపోయారు. ఏది జరిగితే అది జరుగుతుంది, బట్ నేను ఇలానే ఉంటాను అనేలాగా మీరు మారిపోయారు. చాలా ప్రాక్టికల్గా ఉన్నారు. మీ లైఫ్ మీరు ముందుకు కంటిన్యూషన్ అనేది చేస్తూ ఉన్నారు. మీలో ఉన్న నెగిటివిటీని మీరు ఆల్రెడీ టోటల్గా రిమూవ్ అనేది చేశారు. ఇప్పుడు మీ యొక్క పర్సన్కి నెగిటివ్ థాట్స్ వస్తున్నాయి మీ పైన. మీ లైఫ్లో ఎవరైనా పర్సన్ ఉన్నారా, మీరు ఎవరితోటి మాట్లాడినా మీ యొక్క పర్సన్కి అయితే నచ్చదండి. మీరు సింగిల్గానే ఉండాలి. కానీ మీ గురించి చెప్పేవాళ్ళు ఒకటి చెప్తున్నారు, మీ లైఫ్లో ఒకటి జరుగుతుంది, అది తనకి అర్థం కావట్లే. ఏం జరుగుతుంది మా యొక్క పర్సన్ లైఫ్లో, అసలు తను నాతోటి ఉంటుందా ఉండదా, మా ఇద్దరి ఈ జర్నీ అనేది ముందుకు కొనసాగుతుందా లేదా అని కూడా తను చాలా ఆలోచిస్తూ ఉన్నారు. మీ పైన చాలా పొజెసివ్నెస్ ఉంది, క్యూరియాసిటీ ఉంది, ప్రేమ ఉంది, అన్నీ ఉన్నాయి. ఆల్ ఎమోషన్స్, మిక్స్డ్ ఎమోషన్స్ ఉన్నాయి. ఇప్పుడు తన గురించి తన చుట్టూతలు ఉన్న వాళ్ళు ఏమనుకుంటూ ఉన్నారంటే డబ్బుకు ఆశపడే ఒక జోకర్ క్యారెక్టర్ లాగా ఫీల్ అవుతూ ఉన్నారండి మీ యొక్క పర్సన్ని. ఎలాగనంటే తను డబ్బు కోసం చాలా దిగజారి మీకు ఈ స్థితి అనేది కల్పించారు. బట్ మీరు సీరియస్గా మీరు ముందుకెళ్ళిపోతూ ఉన్నారు. ఏది జరిగితే అది జరుగుతుంది. అంటే మీకు తను ఎలా ఆప్షన్ పెట్టారంటే, ఉంటే నువ్వు నాతోటే ఉండాలి, లేదంటే నీకు నేను చిల్లి గవ్వ ఇవ్వను, బట్ నీ పైన నిందలేసావేమో నుంచి నా లైఫ్లో నుంచి నేను వెళ్ళగొడతాను, నాది నాకే నీది నాకే అనేలాగా చేశారనమాట. మీరు ఏమైనా చేసుకోండి, నా లైఫ్ నాది అనేలాగు మీరైతే చాలా యాటిట్యూడ్ తోటి కనిపిస్తూ ఉన్నారు. అది తట్టుకోలేకపోతూ ఉన్నారు మీ యొక్క పర్సన్. తనని ఎలా అంటూ ఉన్నారంటే చాలా హేళన చేస్తున్నారు. ఒకవేళ బట్ మీ పర్సన్ దగ్గర మీ యొక్క కిడ్స్ ఉన్నా కానీ, వ్యూవర్స్ యొక్క కిడ్స్ ఉన్నా, అంటే కిడ్స్ అనేవాళ్ళు ఇద్దరికి సంబంధించిన వాళ్ళు, ఒకరికి సంబంధించిన వాళ్ళు కారు కదా. ఇద్దరు ఉంటేనే కిడ్స్ రావడం అనేది జరుగుతుంది. ఆ కిడ్స్ను అడ్డం పెట్టేసుకొని మిమ్మల్ని ఆటలు ఆడుకుందామన్నా మీరు అలా కూడా తనకి లొంగడం లేదనమాట. అలా చేసేసరికి ఇది ఎలా వెళ్తుందో ఏం జరుగుతుందో తెలియదు, నన్ను ఎందుకు పట్టించుకోవడం లేదు, నేను గతంలో ఎలా మీ ఇద్దరిది ఎలా ఉండేదంటే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఉండేది. మేబీ మీ మ్యారేజ్ అయ్యి కూడా మీకు ఒక 10 ఇయర్స్ ఎబోవ్ అయితే అయ్యి ఉంటుందండి మీకు మీ పర్సన్కి మ్యారేజ్ అయ్యి కూడా. అలాంటి ఎనర్జీస్ అయితే వస్తూ ఉన్నాయి. ఇలా ఏంటంటే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్, తను ఒక దగ్గర మీరు ఒక దగ్గర, లేదంటే ఆన్ అండ్ ఆఫ్, ఇలా రకరకాల గొడవలు అవడము, మీ మధ్యలోకి థర్డ్ పార్టీస్ని ఇన్వాల్వ్ చేయడం, వారేమో వారి ప్రాఫిట్ కోసం. అంటే ఇప్పుడు పెద్ద మనుషులు వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తే వాళ్ళు ఏం చేస్తారు, ఈ గొడవలు ఇలాగ అవుతుంటే వాళ్ళకి డైలీ పేమెంట్స్ అనేది వస్తాయి అన్నమాట. ఈ యొక్క పర్సన్ అలా ఇచ్చుకుంటూ థర్డ్ పార్టీతో ఎంటర్టైన్మెంట్ చేసుకుంటూ చాలా మీ యొక్క పర్సన్ అయితే చాలా జల్సా పర్సన్ అండి. అలాంటి పర్సన్ అనమాట. తను చెప్పడం ఒకటి చెప్తారు, చేయడం ఒకటి చేస్తారు. తను ప్రాక్టికల్గా ఉంటారు, కానీ ఇప్పుడు తను ఎమోషనల్గా మారిపోతూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. తనని అందరు జోకర్ లాగా ట్రీట్ చేస్తూ ఉన్నారు. నువ్వు ఎన్నైనా చెయ్యి, కానీ ట్రూ కలర్స్ అనేది ఏ క్యారెక్టర్ ఉంటుందో దాని గురించి ఇతరులు మాట్లాడుకుంటారు. తన గురించి చాలా బ్యాడ్గా మాట్లాడుకుంటూ ఉన్నారనమాట. అది తనకి నచ్చడం లేదు. నా క్యారెక్టర్ ఇదా, నన్ను నా గురించి ఇలా అనుకుంటారా, ఎవరు వాళ్ళు అని అంటూ ఉన్నారు. వాళ్ళపైన చాలా కోపం వస్తుంది. బట్ వాళ్ళని మీ యొక్క పర్సన్ ఏం చేయలేడు అనమాట. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. మీరేమో ఎలా ఇప్పుడు మీరు ఎలా ఉంటున్నారంటే సెల్ఫ్ లవ్ చేసుకుంటూ ఉన్నారు. చాలా అంటే మీ లోపల ఉన్న ఇన్నోసెన్సీ మొత్తం పక్కన పెట్టారు, మదర్లీ నేచర్ పక్కన పెట్టారు, మీ కైండ్లీ తత్వం, దయ అనేది కూడా పక్కన పెట్టారు. బీ ప్రాక్టికల్గా మీరు మారిపోయారు. మీరు ఎలా ఉన్నారంటే నో ఎమోషన్స్, మీకు అసలు ఎమోషన్సే లేవనేలాగా మీరు మారిపోయారు. మీరు చాలా న్యూట్రల్గా ప్రాక్టికల్ పర్సన్గా మీరు మారిపోయారు. మిమ్మల్ని చూసి మీ యొక్క పర్సన్ అసలు మా పర్సనేనా, ఇలా చేంజ్ అయిందేంటి అనేలాగు అనుకుంటూ ఉన్నారన్నమాట. మెన్ అయినా ఉమెన్ అయినా ఎవరైనా కూడా మీ యొక్క పర్సన్ అయితే అలా అనుకుంటూ ఉన్నారు. తను ఇప్పుడు కూడా ప్రజెంట్ కూడా జంక్షన్లో ఉన్నారు. టూ ఫేస్ అనమాట, అంటే డబుల్ మాస్క్ వేసుకొని ఉన్నారు. తన లోపల ఉన్న గుణాలను ఎప్పుడు కూడా మీకు చూపెట్టలేదు, ట్రూ కలర్స్. కానీ తన యొక్క క్యారెక్టర్ అనేది మీరు టోటల్గా చదివేశారు. తన యొక్క మైండ్ గేమ్స్ గురించి, తను ఏం చేస్తారు అంటే తను చేసే స్టెప్స్ ఏంటి కూడా మీకు మీ ఇంట్యూషన్ అనేది చెప్తూ ఉందన్నమాట. అందుకని మీ యొక్క పర్సన్ని మీరు పూర్తిగా మీ లైఫ్లో నుంచి లీవ్ చేశారు. మీ లైఫ్లో మీరు ఉంటున్నారు, హ్యాపీగా ఉంటూ ఉన్నారు. అది తను తట్టుకోలేకపోతూ ఉన్నారనమాట. ఇప్పుడు తనకి అది ఎలాగా, నేను ఎలాగైనా మళ్ళీ నీ లైఫ్లోకి వస్తాను, నా లోపల ఉన్న రాక్షస ప్రేమ చూపిస్తాను అని మీ యొక్క పర్సన్ అయితే అంటున్నారు. తనకి ఇప్పుడు మీ పైన అయితే చాలా ప్రేమ అనేది అయితే కలుగుతుందండి. అది బాధతోటి కూడిన ప్రేమ. బాధపడుతూ ఉన్నారు మీకు చేసిన దానికి. ఈ కోపం, అది ప్రేమ కూడా కలుగుతూ ఉందండి. ప్రేమ ఎందుకు ఇంత చేసిన తర్వాత మళ్ళీ మా లైఫ్లోకి ఎందుకు రావడం అని వ్యూవర్స్ అయితే అనుకోవచ్చు. బట్ తనకి అక్కడ వేరే ఆప్షన్ అనేది లేదు. తనని ఎవ్వరు కూడా నమ్మరు. తను ఏంటనేది అందరికి తెలుసు. మిమ్మల్ని మోసం చేసింది కూడా మీ రిలేటివ్స్లో, మీ సరౌండింగ్స్లో ప్రతి ఒక్కరికి తెలుసు అనమాట. తనని ఇప్పుడు ఎవరు నమ్మే సిచ్యువేషన్లో లేరు. తన లైఫ్లోకి ఇంకా అదర్ పర్సన్ని తెచ్చుకోవాలన్నా కూడా అంటే ఆ నెక్స్ట్ ఇన్వైట్ చేస్తే ఆ పర్సన్ తనను ఎలా ఉంటుందంటే ప్రాక్టికల్గా ఉంటారనమాట. మిమ్మల్ని చేసిన చీటింగ్ మొత్తం వాళ్ళకి చెప్పాలి, మీదా మిస్టేక్ తనదా అని తనకు అక్కడ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి ఆ పర్సన్ని తన లైఫ్లోకి ఇన్వైట్ చేసుకోవాలన్నమాట. అంటే తను మేబీ ఒకవేళ చేస్తే మీ యొక్క పర్సన్ని అది ఎలాగంటే ప్రాపర్టీస్ డిమాండ్ చేయొచ్చు, అలాంటి ఆప్షన్స్ కూడా ఉన్నాయండి తన లైఫ్లోకి వచ్చే థర్డ్ పార్టీకి. ఆల్రెడీ ఇప్పుడు తన third party situation already face చేయడం అయితే జరిగింది. బట్ ఇప్పుడు అందుకే తను ఎలా ఉన్నారంటే జంక్షన్లో ఉండి థింక్ చేస్తూ ఉన్నారనమాట. ఇటు రావాలా అటు రావాలా. మీ పైన అయితే ప్రేమ ఉంది. ప్రేమ ఎందుకంటే మీరు ట్రూ పర్సన్, మీరు తనలాగా ఫేక్ కాదు. మీరు ఇంకా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందేమో అని తన ఇమాజిన్ చేసుకుంటూ ఉన్నాడు, కానీ అది ఉందా లేదా తనకి క్లారిటీ అనేది లేదనమాట. మీరు అయితే మీరు ఎలా ఉన్నారు, జెన్యున్ పర్సన్గానే ఉన్నారు. తనతోటి ఉన్నప్పుడు కూడా మీరు ఎప్పుడు కూడా మీకు మీ బ్లడ్లో అంటే తనలాగా ఫేక్ క్వాలిటీస్ అయితే మీకు లేవండి. మీరు ట్రూగానే ఉన్నారు, మీరు జెన్యున్ పర్సనే. బట్ తనే ఎలాగంటే కలర్స్ అనేటివి చేంజ్ చేసుకుంటూ ఎక్కడి మాట అక్కడ చెప్పుకుంటూ అది తన పబ్బం అనేది గడుపుకునే పర్సన్ అనమాట. అలా చేసుకుంటూ గేమ్స్ ప్లే చేస్తూ చాలా ట్రిక్స్ అనేటివి ప్లే చేసే పర్సను. తన ఇతరుల లైఫ్లోకి వెళ్ళి చాలా గేమ్స్ అనేటివి ఆడతాడనమాట. అలాంటి ఎనర్జీస్ ఉన్న మీ యొక్క పర్సన్ ఇలాగైతే వచ్చేసింది. ఇప్పుడు తను ఎలాగంటే ఒంటరిగా ఉంటూ ఉన్నారు, అలోన్గా ఉంటున్నారు. తను దేవుడికి చెప్పుకుంటూ ఉన్నారు తన బాధ అంతా కూడా. మీరు తన పక్కనే ఉన్నట్టుగా కూడా ఇమాజిన్ చేసుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని బాధతోటి కూడా తన లైఫ్లో నుంచి లీవ్ చేసింది అదంతా తనకి గుర్తుకొస్తుంది. తనని అందరూ కూడా ఒక జోకర్ లాగా, కమెడియన్ లాగా చూస్తూ ఉన్నారు. నా లైఫ్లో ఉన్న ఈ నెగిటివిటీ మొత్తం పోదా, నేను నీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇస్తాను. ఇప్పుడు నేను ఇవ్వలేదు గతంలో ఫాస్ట్ లైఫ్లో, కానీ నేను ఇప్పుడు ఇస్తాను ఫ్యూచర్లో అని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నేను నీతోటి రీయూనియన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, నాది అదే నువ్వు నా సోల్మేట్, నువ్వు నాకు కార్మిక్ పార్ట్నర్వి కాదు. నేను నా లైఫ్లోకి వచ్చిన తర్వాత నువ్వేమేం అంటే మీరు ఏదైనా తనతోటి ఉన్నప్పుడు నాకు ఇది కావాలి అది కావాలి అని ఏదైనా డిమాండ్ చేసినా అవన్నీ కూడా నేను ఇచ్చేసేందుకు సిద్ధంగా ఉన్నాను అంటే మీ దగ్గర నుంచి మీ యొక్క పర్సన్ చాలా లాక్కొని అయితే ఉండి ఉంటారండి. అది ఆడవారైనా మగవారైనా కొందరు ఎలా ఉంటుందంటే చాలా కన్నింగ్ బుద్ధి అనేది ఉంటుంది. ఇది ఫోర్ ఆఫ్ పెంటికల్ వచ్చిందండి. 100% మీ పర్సన్ అయితే కన్నింగ్ నేచర్ ఉన్న పర్సనే, అంత మంచి పర్సన్ అయితే కాదు. మంచి పర్సన్స్ అయితే మీకైతే ద్రోహం చేయరు కదా. 100% మీకైతే ద్రోహం చేశారు. వారి లైఫ్ వారు చూజ్ చేసుకొని మీ లైఫ్లో మిమ్మల్ని బాధతోటి ఇక బ్రతుకుపో అనేలాగా వదిలేశారనమాట. బట్ మీరైతే ఇప్పుడు హ్యాపీగా ఒక ఏంజిల్ లాగా ఉంటున్నారండి. మెన్ అయినా ఉమెన్ అయినా ఎవరైనా కూడా ఒక కింగ్ ఆర్ క్వీన్ లాగా మీ లైఫ్లో మీరు ఒక ఎంప్రెస్ are king లాగా ఉంటూ ఉన్నారు. హ్యాపీగా మీ లైఫ్ యొక్క జర్నీ ముందుకు వెళ్ళిపోతూ ఉంది. అయితే మీ యొక్క పర్సన్ ఇంటెన్షన్ ఏంటి అంటే నేను ఆల్ డోర్స్ కూడా క్లోజ్ చేశాను, నువ్వు ఎలా ఓపెన్ చేసుకొని వస్తావో రా, నీకు నేను లాకేశాను, కానీ నీకు ఎప్పుడైనా నేను విముక్తి అనేది కలిగిస్తేనే నీకు విముక్తి అనేలాగా మీ యొక్క పర్సన్ ఫీల్ అవుతున్నారు. బట్ మీరు ఆ కోట గోడలన్నీ కూడా ఎలా చేశారంటే మొత్తం పగలగొట్టుకొని బయటికి వెళ్ళేసి మీరు ఆల్రెడీ స్వేచ్ఛగా మీరు నేచర్లో చాలా అడ్వెంచర్స్ అయితే మీరు చేస్తూ ఉన్నారు. మీరు ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నారు. మీ లైఫ్లో మీరు మీకు అంటే కోల్పోయిన లైఫ్ అనేది రాదు. బట్ ఉన్న లైఫ్ని, ఉన్న ఈ పీరియడ్ని అంటే ఇప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతున్నారంటే, నిన్న గడిచిపోయింది, రేపు తెలియదు, ఈరోజే అన్నింటికన్నా విలువైంది, వర్తమానం ప్రజెంట్ నడిచేది ఇంపార్టెంట్ అనేలాగా మీరు ఫీల్ అవుతూ ఉన్నారు. మీరైతే హ్యాపీగానే ఉన్నారు. తను ఎలా అంటే తనకి లేనిది కావాలి, ఉన్నదాంతో సంతోషపడి తృప్తిపడి ఉండే మనస్తత్వం కాదు తనది. అంటే ఇంకా మోర్ మోర్ మచ్ మోర్ అంటారు. తన లైఫ్ కూడా అలాగే ఎప్పుడు కూడా త్రిశంకు స్వర్గంలో చూసుకుంటూ ఉంటూ ఉన్నారనమాట. అటు ఇటు కాకుండా ఉంటూ ఉన్నారు. తను చాలా మంది మధ్యలో అది ఎలా అంటే ఎంతో మందితోటి స్పెండ్ చేసినట్టు, అతన్ని వీళ్ళు కేరింగ్ చూపెట్టినట్టు, ఇతను వాళ్ళకి కేరింగ్ ఇచ్చినలాగా మీ యొక్క పర్సన్ అయితే బిహేవ్ చేస్తారు. బట్ మీరు ఎలా ఉంటూ ఉన్నారంటే మీరు ఎలోన్గానే ఉంటున్నారండి. వ్యూవర్స్ అయితే ఎలోన్గా ఉన్నా మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారు, మీకు సెల్ఫ్ కేర్ అనేది ఉంది. ఇప్పుడు మిమ్మల్ని మీరు హెల్త్ వైజ్గా కూడా చాలా ప్రొటెక్షన్ చేసుకుంటూ ఉన్నారు, చాలా కేర్ అనేది చూపిస్తూ ఉన్నారు. మీ లైఫ్లో మీరైతే ఒక కింగ్ ఆర్ క్వీన్ లాగా మీరైతే ఉంటూ ఉన్నారు. మీ లైఫ్ ముందుకెళ్ళిపోతుంది, అది తనకి నచ్చడం లేదన్నమాట. కోపంతో కూడిన ప్రేమ అయితే వస్తూ ఉంది. మీ పైన చాలా ఎఫెక్షన్ అయితే ఉంది, చాలా ఫ్యాషన్ కూడా ఉంది. మీతోటి న్యూ బిగినింగ్ కూడా మీ యొక్క పర్సన్ అయితే చేయాలని అయితే అనుకుంటూ ఉన్నాడు. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగింది. ఇవి ఎవరి ఎనర్జీసో కామెంట్లో పెట్టండి. ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి రెజినేట్ అవుతుందో చూద్దామండి. రాశుల పరంగా చూసినట్లయితే తులారాశి, వృషభ రాశి, మేషరాశి, కన్యారాశి, సింహరాశి, కుంభరాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీనరాశి. ఈ రాశుల వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజినేట్ కావడం అనేది జరుగుతుందండి. లెటర్ వైజ్గా కూడా చూద్దాము ఎక్కువగా ఏ లెటర్స్ వారికి రెజినేట్ అవుతుందనేసి. ఓ లెటర్ అండి, O and K, Q, Z, B, J, W, X, A, D, C, P, R, H ఈ లెటర్స్ వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజొనేట్ అవుతుందండి. జీ లెటర్ వచ్చింది, హెచ్ లెటర్, I letter కూడా రావడం అయితే జరిగింది. మీ పర్సన్ అయితే మిమ్మల్ని థర్డ్ పార్టీని చూజ్ చేసుకోవడం వల్లనే వారికైతే మీ పైన చాలా హేట్రేట్ అనేది పెరిగిందండి. అప్పటి వరకు తను బాగానే ఉండేవారు. అలాంటి పర్సన్ చేంజ్ కావడం అయితే జరిగిందండి. వారి యొక్క ఇన్ఫ్లుయెన్స్ వల్ల మీ యొక్క పర్సన్లో యొక్క బిహేవియర్లో చేంజ్ అనేది రావడం అయితే జరిగింది. మిమ్మల్ని చూస్తేనే హేట్, ఎందుకు అని అంటే అసలు రీజన్ ఉండదు, ఏముండదు అనమాట. అలాంటి ఎనర్జీస్ అయితే చూపెట్టేవారు. మిమ్మల్ని చాలా టార్చర్ అయితే చేసేవారండి. మీకు ఏంజిల్స్ ఏం సమాధానం చెప్తాయి, మీ యొక్క పర్సన్ ద్వారా మీకు వచ్చే మెసేజెస్ ఏమిటో చూద్దామండి. ఒక 5 కార్డ్స్ అయితే తీస్తాను. The situation will be improve అని వస్తుంది. మీ సిచ్యువేషన్ అయితే ఇలాగే ఉండదండి, కొద్ది రోజుల్లో మార్పు అనేది అయితే చెందుతుంది. మీ లైఫ్లో రికవరీ, మీరు కోల్పోయిందంతా కూడా రికవరీ అయితే కాబోతుంది. గతంలో లాగా మీరు కోల్పోయి చాలా మీరైతే అంటే ఎనర్జీ లాస్, ఎమోషనల్ లాస్, అంటే మీ person total all in one loss అనేది చేసి చూపెట్టారు. బట్ మళ్ళీ ఆ పర్సన్ వల్లనే మీకు టోటల్గా రికవరీ అనేది మీకు యూనివర్స్ అయితే తిరిగి ఇవ్వబోతుంది. మీరు కోల్పోయిన లైఫ్ అంతా కూడా మీరు యూనివర్స్కి అయితే గ్రాటిట్యూడ్ అయితే చెప్పుకోండి. There is something better, అంటే మీ లైఫ్ అనేది బెటర్గా అనేది మారబోతుంది. కొత్తగా పీస్ఫుల్ రీసొల్యూషన్, మీరు ప్రశాంతంగా ఉండి మీ యొక్క సమస్యకైతే పరిష్కారం అనేది ఆలోచించండి. మీకు యూనివర్స్ అనేది గైడెన్స్ అనేది ఇస్తూ ఉంటుంది. మీరు గమనించుకోండి, మీ దానికి ఏదైనా సమస్యకి ఎక్కడ మొదలైందో అక్కడనే ఎండ్ అనేది ఉంటుంది. మీ సమస్య ఎక్కడైతే పుట్టిందో అక్కడే ఎండ్ అనేది చేయండి. మీకు దాని పరిష్కారం అనేది ఉంటుంది అని ఏంజిల్స్ అయితే గైడెన్స్ ఇస్తూ ఉన్నారండి. సక్సెస్ అనేది వచ్చింది మీ లైఫ్లోకి, సక్సెస్ అనేది కూడా రాబోతుంది. అంటే ఇప్పటిదాకా మీరు ఫెయిల్యూర్స్ చూసాము, ఇక మాకేముందిలే, లైఫ్ మొత్తం కొలాప్స్ అయిపోయింది, ఆల్రెడీ మా పర్సనే మాకు మా లైఫ్ అనేది టోటల్గా ఎండ్ అనేది చేస్తారు, మేము ఇక చూస్తామా హ్యాపీనెస్ అనేది మీరు అనుకుంటూ ఉంటారు కదా. అంటే టోటల్గా నెగిటివిటీతోటి నిండిపోయిన మీ మైండ్లోకి కొంచెం హై ఎనర్జీలో ఉండండి, లో ఎనర్జీలో ఉండకండి. మేము చూస్తామా సక్సెస్ లైఫ్, బెటర్ లైఫ్, మా లైఫ్ అనేది టోటల్గా రికవరీ అనేది అవుతుందా అనుకునే వారికి 100% అయితే సక్సెస్ అయితే యూనివర్స్ అయితే ఇవ్వబోతుంది. మీరు యూనివర్స్కి అయితే మీ యొక్క ప్రాబ్లమ్ని వదిలేయండి, యూనివర్సే చూసుకుంటుంది. మీ యొక్క పర్సన్ని కూడా మీరైతే ఫర్గివ్ చేయండి. ఫర్గివ్ చేయడం వల్ల మీకైతే అంత మంచిగా జరుగుతుంది. మీ లైఫ్లో ఉన్న నెగిటివిటీ కూడా టోటల్గా రిమూవ్ అయిపోయి పాజిటివిటీ అయితే జరుగుతుందండి. ఎప్పుడు పాజిటివిటీతోటే ఉండండి, ఆల్వేస్ బీ పాజిటివ్ అండి. నో నెగిటివిటీ, హై ఎనర్జీలో ఉండండి, మీకైతే అంతా మంచిగా జరుగుతుంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగిందండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. ఇది ఒక 30 to 40% మీది ఉంటేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ చేసుకోండి, లేదంటే లీవ్ చేయండి, వేరే వాళ్ళకి రెజొనేట్ కావడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి.
మీకు ఇవి రెజనేట్ అయితేనే స్వీకరించండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you all of you. Bye. See you అండి.